Friends, welcome back to Sridevi mutchu. చూడండి, మేమైతే మెత్తాలు తెచ్చుకున్నాము, ఇప్పుడు కర్రీ చేసుకుంటున్నాము. ఇవేమో పెద్ద చేపలు, ఇవి మా పిల్లల కోసం, ఇవి తింటారో లేదో అని ఇవి కూడా తీసుకున్నాం మేము. వాటిలోకి మెత్తాల్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు పులుసు. చూడండి, ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనిద్దామండి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి కూడా కొంచెం లైట్ కలర్ గోల్డ్ వచ్చేలాగా వేసుకుందాం. ఇది ముక్కలకి ముందే నేను కారం, ఉప్పు, పసుపు కలిపేసి పెట్టుకున్నానండి. కొంచెం ముక్కకు పట్టిద్ది, బాగుంటుంది అనేసి.
కడగటం చాలా ప్రాసెస్ ఎక్కువ టైం పట్టిందండి. దాని మీద పొలుసు తీసుకొని కడుక్కోవటము.
దీనికి పులుసు ఎక్కువ ఉంటుందంట, చాలా టైం పడుతుంది కడుక్కోవడానికి. చాలా శుభ్రంగా చాలాసేపు కడగాల్సి వస్తుంది. ఎక్కువ కడుగుతూ ఉంటే పులుసు, అది పులుసు అంటారా ఏమంటారు అత్తయ్య, వస్తూ ఉంటుంది.
పొలుసేనమ్మా, అది బండకేసి రుద్దుకోవాలి. మన పల్లెటూరులో అయితే బండలు ఉంటాయి, రుద్దుకోవచ్చు. ఇక్కడ ఈ బండల మీద పోలేదు, చాలా జ టైం పట్టింది కత్తితోటి గీరుకునేసరికి, చిన్న చేపలు అయ్యేసరికి. ఇవి వండి మీకు చూపించాలి అనేసి మేము ఈ చేపలు తెచ్చాము.
టమోటాలు టమోటా వేసి చూడండి, ఉల్లిపాయలు వేగాయి కదా, కొంచెం ఇప్పుడు టమోటా వేసుకున్నాము. టమోటా ఎందుకంటే గ్రేవీ వస్తుంది, కొంచెం బాగుంటుంది టేస్ట్ కూడా. ఉల్లిపాయలు టమోటాలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము.
రెండు స్పూన్లు వేస్తున్నాను.
ఒక రెండు స్పూన్లు పట్టిద్దంట. చూడండి, అల్లం పేస్ట్ వేగింది. ఇప్పుడు కొబ్బరి ముద్ద కూడా వేసుకుందాము, ఒక రెండు స్పూన్లు. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేలాగా వేపుకుందామండి. చూడండి, వేగింది. ఇప్పుడు మనం ముక్కలు వేసుకుందాము. ఇది ఎక్కువ కలబెట్టకూడదు అనుకుంటండి, ఎందుకంటే చిదురు అవుతుంది ఉట్టిగానే. జస్ట్ ఊరికట్లా ఒకసారి అలా అనుకుంటే చాలు, మసాలా అంతా కలిసేలాగా.
కొంచెం నూనెలో మగ్గనిద్దాము. చూడండి, ఆయిల్లో మగ్గింది. ఇప్పుడు పులుసు కూడా వేసుకుందాం మనం. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోండి, పలుచగా అంటే పలుచగా.
సరిపోతుంది.
గుత్తగా ఇది ఇగురులాగా ఉడుకుతుందంట. చూడండి, మనకి ఉడికిన తర్వాత ఈ మాత్రం ఉండాలి. ఇలా ఉంటే బాగుంటుంది. ఇట్లా గ్రేవీ తోటి వేసుకొని తినడానికైనా. కొంచెం మేము వాటర్ కూడా వేసుకుంటాము, మరి చిక్కగా మాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను వాటర్ వేసుకున్నాను. సరిపోతుంది. ఇంకా మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందామండి. హాయ్ అండి, చూడండి ఇందాక మా పిల్లల కోసం అని చేపలు చెప్పాను కదా, ఇవి దానికోసం చూడండి ఆ ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కనిద్దాము. చూడండి, ఇదిగో ఈ కర్రీ అయితే ఇలా ఉడుకుతుంది. ఇది కొంచెం పచ్చి వాసన పోయేలాగా పులుసు అది ఉడకనిచ్చుకొని కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవడం. నేను ఇంకొంచెం ఉడకాలి.
గరం మసాలా వేయాలమ్మా.
వేసుకుందామండి. ఇందాక వేయటం మర్చిపోయాను.
లేదు, దించేటప్పుడు వేసుకుంటారు కొంతమంది, కొంతమంది ఏమో ఫస్ట్ వేసుకుంటారు. మనం దించేటప్పుడు వేసుకుంటే బాగా స్మెల్ బాగా వస్తుందని ప్రతిసారి ఎప్పుడు మేము మనం కూర దించబోయేటప్పుడే వేసుకుంటాము గరం మసాలా మటుకు.
ఇది ఎక్కువ చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇది
అంతే చూసేసి
ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. త్రీ స్పూన్స్ వేసాను. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా వేసుకుందాము. పెద్దలుపాయ కలిపి నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా ఒక త్రీ స్పూన్స్ వేసుకుందాము, సరిపోతుంది. ఇది పిల్లల కోసమే కాబట్టి నేను ఎక్కువ మసాలాలు వేసుకోవట్లేదండి, లైట్గానే వేస్తున్నాను. చూడండి, సరిపోయింది. ఇంకా మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. నేను కూడా ఇది ఫస్ట్ టైమే చూస్తున్నాను. నేను కూడా తినేటప్పుడు మీకు చూపిస్తానండి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదిగో ఈ కర్రీ చూద్దాము. మసాలా వేగింది చూడండి. ఇప్పుడు పులుసు పోసుకుందాం మన. మసాలా వేగింది.
నాకైతే కారం సరిపోలేదండి, ఇందాక ముక్కల్లో కలుపుకుంది, అందుకని కొంచెం యాడ్ చేసుకుంటున్నాను.
అవి
చూడు ఇప్పుడు కారం సరిపో చూడండి, పులుసు అంతా ఉడికి ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు నేను ముక్కలు పెట్టుకుంటున్నాను.
రౌండ్ గుండ్రంగా తిప్పమ్మ, ఉడకనివ్వలే. మనం మూత పెట్టుకొని ఉడికించుకుంటే
చూడండి ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకుందాం.
కొంచెం అలా రౌండ్గా తిప్పమ్మ.
చాలా త్వరగా అయిపోయింది కూర మాత్రం. చాలా ఈజీ అండి, ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది.
ఇంకా చూడండి, రెండు కూరలు ఉడికిపోయినాయి. ఈ కూర కూడా అయిపోయింది, ఆపేసుకోవటమే. ఈ కూర అయితే ఆల్రెడీ ఆపేసాము. ఇది మెత్తాళ్ళని, ఇది పెద్ద చేప, పచ్చి చేప బొచ్చులు కంప్లీట్ అయిపోయినాయండి.
పచ్చి చేపల పులుసు.
చెప్ప షేర్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కొత్తగా చేస్తున్న చూసిన వాళ్ళు కూడా చేసి.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for my watching channel.